హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం మార్పు కథ గురించి తెలుసుకుందాం. సెలవుల్లో అమ్మా నాన్నతో కలిసి తాతయ్య ఊరికి బయలుదేరింది చకోరి. ఏడో తరగతి చదువుతున్న చకోరికి రైలు ప్రయాణాలంటే చాలా ఇష్టం. రైలు ఎక్కుతూనే కిటికీ పక్కన సీట్లో కూర్చొని బయటకు చూస్తూ సంబరపడిపోసాగింది. అంతలో రైలు స్టేషన్లో ఆగడంతో నలుగురు సభ్యులు చిన్న కుటుంబం రైలు ఎక్కింది. వాళ్ళు చకోరి ఎదుటి సీట్లో కూర్చున్నారు. తోటి ప్రయాణికుల్ని ఇబ్బందికి గురి చేస్తున్నామన్న స్పృహ లేకుండా బిగ్గరగా మాట్లాడుతూ గోల చేయసాగారు. వాళ్ళ పిల్లల్లో ఒకడిది చకోరి వయసే ఉంటుంది. వాడి పేరు చంటి అని, ఇంకో అబ్బాయి చిన్నబ్బాయి వాళ్ళ తమ్ముడని గుర్తించింది చకోరి. ఇంతలో రకరకాల తినుబండారాలు అమ్మేవాళ్ళు రావడంతో చంటి వాళ్ళ తమ్ముడు ఇద్దరు ఆ చిన్న చిరుతిండ్ల కోసం మారం చేశారు. దాంతో తల్లిదండ్రులు అడిగింది కొనిపెట్టారు. అయితే చెత్తను పెట్టెలో వేస్తూ అపరిశుభ్రంగా తయారు చేశారు. కాసేపు అయ్యాక వేరుశెనక్కాయలు అమ్మేవాడు వచ్చాడు. మళ్ళీ చంటి వాళ్ళు వాటిని కొనుక్కున్నారు. ఇద్దరు వేరుశెనక్కాయలు తింటూ ఆ పొట్టును కూర్చున్న సీటు కిందనే పడేశారు. అప్పటి వరకు ఎంతో శుభ్రంగా ఉన్న రైలు పెట్టె వాళ్ళు రాకతో అపరిశుభ్రంగా తయారైంది. వెంటనే చకోరి లేచి పక్కనే ఉన్న దినపత్రికతో సీటు కింద శుభ్రం చేస్తూ చెత్తనంతా ఊడ్చసాగింది. ఆ పనికి కాసేపు నివ్వెరపోయిన చకోరి నాన్న తేరుకొని ఏదో అర్థమైన వాడిలా తాను కిందికి వంగి చేతులతో చెత్తని ఏరివేస్తూ ఒక కవర్లో వేయసాగారు. వాళ్ళిద్దరికీ తోడుగా అమ్మ కూడా ఆ పరిసరాన్ని శుభ్రం చేయడానికి నడుం బిగించింది. వీళ్ళ చర్యల్ని గమనించిన కొందరు తోటి ప్రయాణికులు కూడా వీరికి జత కలిసి తలో చెయ్యి వేశారు. తాము పారవేసిన చెత్తని అందరూ శుభ్రపరుస్తున్న దృశ్యం చూసి చంటి తల్లిదండ్రులకు చేసిన తప్పు అర్థమైంది. వెంటనే చకోరితో, పాప, మా పొరపాటు తెలిసొచ్చింది. ఒక చిన్న దానివైనా మా కళ్ళు తెరిపించావు. మా బాధ్యతను మాకు ఎరుక పరిచావు. మమ్మల్ని శుభ్రం చేయనివ్వు అంటూ వారించారు. చంటి కూడా సిగ్గుపడుతున్నట్టు తలదించుకొని తల్లిదండ్రులకు సహాయంగా తాను ఒక చెయ్యి వేశాడు. ఒక మాట కూడా మాట్లాడకుండా గాంధీయ మార్గంలో మార్పుని సాధించిన చకోరి బుద్ధి కుశలతకు మెచ్చుకోలుగా తోటి ప్రయాణికులు చప్పట్లతో అభినందించారు.